నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఈ మధ్యలో ఎటు వెళ్తే అటు 2 మొక్కలు 3 మొక్కలు తెచ్చుకోవటం ప్రోగ్రాం పెట్టుకున్నానండి. మనం కార్తీక మాసంలో మన దగ్గర ఇది బిలవపత్రం ఉండేదండి. పువ్వు కూడా పూసింది, కాయలు కాస్తుందని హ్యాపీ అవ్వాను. ఎవరో కానన్నారు ఈ చెట్టు పుయ్యదు అన్నారు, కానీ నేనైతే పువ్వులు పూస్తుందండి అని వాదించానండి. ఎందుకంటే మన తోటలో పూసింది కాబట్టి. అలానే కారణం ఏంటో తెలియదండి, ఊరికనే నిద్రపోయింది. అయితే ఇప్పుడు మనీ కార్తీక మాసం కాబట్టి మనం ఇది వేశాను. ఇందులో మనకి ఏకబిల్వం ఉంది, మనకి త్రిబిల్వం ఉంది, తర్వాత 11 రకాల ఆకులతో ఉన్న మహాబిల్వం ఉంది. అయితే నేను మన తోటలో మరి అన్నీ వేసుకోవాలని ఉంటుందండి. నేను శివుడికి ఎంతో ఇష్టమైన త్రిబిల్వం తెచ్చుకున్నానండి. ఇది మనకి రెగ్యులర్గా అందరూ దగ్గర ఉండేదే, అయితే మనకి రేటు కూడా అనుకూలంగా వస్తుంది, అందుకని తీసుకున్నానండి. అలానే ఇదేమోనండి, మహేశ్వర గారు నేను బిక్కవోలు వెళ్ళాం కదండి, అక్కడ చాలా బాగున్నాయి కదండి. మహేశ్వరి గారికి నాకు ఇదైతే చామంతులు కొన్నానండి. కానీ అన్ని పువ్వులు రాలిపోయినాయండి బస్సులోని. మరి ఇది ఒకటే మిగిలింది, రెండు పువ్వులు మిగిలినాయండి. పోన్లేండి, చెట్టునైతే బాగా పెంచుదాము. దవరమేనండి ఇది. ఇది కూడా నేను అక్కడే తీసుకున్నాను. వాడిపిల్లో కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నారండి. ఇది మనకి బయట 30 రూపాయలు ఉంటే ఇక్కడ 40 రూపాయలు తీసుకున్నారండి. అంతే కదా, మనకి 10 రూపాయలు ఇవ్వాలి కదండి. ఎక్కడైనా ఎవరికైనా ఇవ్వాలి. అలానే గంగాభవాని గారి నర్సరీకి వెళ్ళాను కదండి, అక్కడ నేను స్ట్రాబెర్రీ తీసుకున్నానండి. స్ట్రాబెర్రీ మొక్కలు ఎప్పుడూ కూడానండి ఇప్పుడే తీసుకోండి, మనీ ఇది సీజన్ అయిపోయాక చనిపోతాయి. మనీ మనం ఈ సమయంలో ఒకటో రెండో తీసుకోవటం, దీనికి రన్నర్స్ వస్తాయి కదండి, దీని నుంచి పెంచుకోవటం, మనం ఎండాకాలం వరకు వీటిని కాపు కాయించుకుని మనం తినటం, అయిపోయాక మనీ సంవత్సరం మనీ 2 మొక్కలు 3 మొక్కలు కొనుక్కొని వేసుకోవటం, ఎప్పటికప్పుడు వేసుకుంటూ ఉండాలండి. వారు కూడా విత్తనాలు వేసి పెంచుతారండి, పెంచి మనకు అప్పచెప్తారు. ఇవి మన మొక్కలు ఉంటాయి కదండి, వాటితో తీసి చక్కగా విత్తనాలతో పెంచుతారు. నేనైతే ఒకే మొక్క తెచ్చానండి. దీంతో రన్నర్స్ నుంచి మొక్కలు తీస్తాను. ఈ రెండు ఒక రన్నర్స్ ఉన్న తీసుకున్నాను. దీన్ని మనం నాటుకుని చక్కగా మనం పెంచుకోవచ్చండి. అది ఎలా వెయ్యాలి ఏంటి అన్నదే ఈ వీడియో అండి. చాలామందికి మొక్కలు నాటేటప్పుడు చాలా డౌట్లు ఉన్నాయి, వేర్లు తీయాలా మట్టి తీయాలా అని. అయితేనండి మనం పిండి కొలిదే రొట్టు, అలానే ఏ కాలానికి ఆ గొడుగెత్తాలి కదండి. అలానే మనం ఉన్న కవర్ని బట్టి, కవర్ సైజుని బట్టి మనం ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలండి. అంతేకాని అన్నిటికీ ఒకే రకంగా చేయకూడదు.
మనం అవన్నీ ఏంటన్నది నాటుకుంటూ మనకు కొన్ని వివరాలు తెలుసుకుందామా? మరి వచ్చేయండి. ఇది అశోక చక్ర నర్సరీకి అయితే వెళ్ళాం కదండి. ఆ అబ్బాయి మధ్యలో యూట్యూబ్లో చూశానండి వీడియో. నాకు అక్కగారి ఇంటి పక్కనేనండి, జస్ట్ నేను ఇంటికి వచ్చే దారిలోని. ఇక నుంచి మనకి ఏ మొక్కలు కావాలన్నా వస్తూ వస్తూ రెండు మొక్కలు కొనుక్కు తెచ్చుకోవచ్చు, మనకి కూడా లోడ్ అవ్వదు చక్కగా. ఇదేమోనండి మన మిస్ ఇండియా యాపిల్ బీరటండి. అబ్బాయి వీడియో చేస్తుంటే చూసి నేను అడిగితే ఇచ్చారండి. ఆల్రెడీ అప్పుడే కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి, పూత కూడా ఫుల్గా ఉంది. మనం దీన్ని నేను అందాక ఒక బకెట్లు అయితే వేస్తున్నాను. మరి దీన్ని ఏమోనండి వాటర్ టిన్లో వేస్తానండి. ఇది కూడా మనకి కాపు అయితే వస్తుందండి. ప్రస్తుతానికైతే కాయలు లేవు, ఉంటే బాగుండు, మరి కాయలున్నా ఇస్తారనుకున్నాను. మరి మిరియాలండి తీగది కంటేనండి తీగకే ఎక్కువ పెద్ద మొక్క కుండీ కావాలండి. తీగ కంటే చెట్టే బాగుంటుంది. మనం పెద్ద సైజు కుండీ ఇస్తే చక్కగా పచ్చి మిరియాలు మనం టీలో కానీ కాఫీలో కానీ కషాయం కానీ కాసుకుంటే సూపర్గా ఉంటుందండి. మనం ఎండిపోయింది ఒక 10 మిరియాల గింజలు వేసుకుంటున్నాం కదండి. మనం పచ్చి గింజలు అయితేనండి 4-5 సరిపోతాయండి, ఫుల్ కారం అయితే ఉంటుంది. అలానే మన తోటలో వచ్చినప్పుడల్లా ఒక గింజ కోసుకుని నోట్లో వేసుకుంటే, నాకు ఆల్రెడీ మీకు మాట వైనం దొరుకుతుందా, అక్కడ నీళ్ళు ఇక్కడ నీళ్ళు తాగేసి మాట బొంగురు అయితే అయిపోయిందండి. ఇలాంటి సమయంలో మనం ఒక 4 మిరియాల గింజలు నోట్లో వేసుకుని బుగ్గన పెట్టుకుని వాటి రసాన్ని మింగుతూ ఉంటే అబ్బా భలే ఉంటుందండి. ఏదైనా పచ్చిది చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. అలానే పచ్చిమిరియాలు మనం అతి తొందరలోనే వాడుకుందాం. అలానే మన తోటలో మీకు ఇంకొక మొక్కను కూడా చూపించాలి. అది నాకు మీకు వీడియోలో చెప్తా ఇంకా దగ్గరికి వచ్చాక. అయితే వీటిని వేసేద్దామా? మన తోటలో తయారు చేసిన మట్టిలోనే వేద్దాం. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నాం కదండి. ఆల్రెడీ మొక్కల్ని పెంచితే కాక మీకు ఏది సులువు అనిపిస్తే అలా చేసుకోండి. ఇది చూసారా, నేను బకెట్ అయితే కన్నం పెట్టేశానండి ఇవాళ. దీనికి ఈ పీస్ అయితే వేస్తున్నాను. ఈ పీస్ వేయటం వలనండి మట్టి కూరుకుపోకుండా ఉంటుంది. అందుకని అలా వేసుకుని మనం ఆల్రెడీ కోకోబీట్ కలిపిన మట్టే కాబట్టి మనం ఇక్కడ డొక్కలు అయ్యి పెట్టట్లేదండి. ఈ ఒక్కటి ఇందులో వేసేస్తున్నాను. ఇలా ఇది మనం కాస్త ఇది పాత మట్టి అండి. ఈ పాత మట్టిని అడుగునైతే వేసేద్దాం. కొత్త ఎన్నాళ్ళు అవ్వలేదండి, బంతి మొక్క వేసా అయిపోయింది అంతే. ఈ మట్టి కూడా బాగానే ఉంది, మనం మొక్క వేసేసుకోవచ్చు. నేను మనకి కొత్త మట్టి వేయండి కొత్త మట్టి వేయండి అంటారు కదండి, కారణం మీరు చెప్పమంటారా? ఈ కుండీకి ఈ మట్టి కొత్తదే. అంటే మనం ఇలా తిరిగేసేటప్పుడు కాస్త గాలి పోసుకొని గుల్లదనం వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే అండి, ఆ మొక్క బాగా ఏర్లు పోసుకోవటానికి గాలి పోసుకుని అది కొత్త మట్టి అవుతుంది, అంతే. అంతకుమించి ఏమీ లేదండి. చక్కగా మనం వేసుకోవచ్చు. అల్లిపోకండి, ఒకటి రెండు పోతేనే కానీ మనకే వైద్యుగుని కాదంటారు కదా. అందుకే ముందు తక్కువ రేటు మొక్కల్ని వేసుకుని సక్సెస్ అవ్వండి. ఆ తర్వాత ఇలాంటి పళ్ళ మొక్కల్ని తీసుకుని మనం పెంచుకోవచ్చు. నాకేమోనండి ఫస్ట్ ఫస్ట్ నేను ఇలాగే మొదలుపెట్టాను. ఇలా తిరిగేస్తే వచ్చేలాగుంటే తీసుకోండి, లేదంటే కవర్ని చింపేయండి. అయితే కవర్ చింపేశాక చాలామంది మట్టంతా దులిపేస్తున్నారండి. అంత దులపొద్దండి. అంత దులపటం వలన ఏర్లు బయటకు వచ్చి మొక్క షాక్లోకి వెళ్ళిపోతుంది. అంత తీయవలసిన పని లేదండి. కొంచెం అడుగున కాస్త కదిపితే సరిపోతుంది. అది కూడానండి బుజ్జి బుజ్జి కవర్లో ఉన్న కవర్లు అయితేనండి అది కూడా కదపవలసిన పని లేదు, అలాగే పెట్టేయచ్చు. చెప్పాను కదండి, ఏ సమయానికి ఆ సందర్భంగా మనం మొక్కలను అయితే పెంచుకోవాలి. ఇది కొంచెం పెద్ద కవర్ కాబట్టి కొంచెం మట్టి కదుపుదామండి. అదే చిన్న కవర్ అయితేనండి మీరు కవర్ పళ్ళంగానే పెట్టేయండి, కదపొద్దు. అయితే ఇలా కదపటం వల్ల అండి చెట్టు మాత్రం ఖచ్చితంగా షాక్లోకి అయితే వెళ్తుంది. నర్సరీ వాళ్ళు అయితే అసలు కదపనివ్వరండి, అలాగే పెట్టేయమంటారు. మీకు మొక్క బతికాక తిరగేసుకోండి. పైది ఊడిపోయిందని తీసేనండి, లేదంటే తీయవసరం లేదు. ఎప్పుడు కూడానండి మనకే ఇది పైకే ఉండాలండి, మట్టిలోకి అయితే ఉండకూడదు. అలానే కింద నుంచి వచ్చే కొమ్మని ఎప్పుడూ రానివ్వకూడదు. చూసారా, చిగురైతే వస్తుంది, రానివ్వకూడదు. ఇది రావటం వలనండి అంటూ మొక్క నాశ అయిపోతుంది. నాకు జరిగిందండి అలాగా, మన జంబో నేరేడు అయితే అలాగే జరిగింది. ఏంటి ఇలా వచ్చింది మొక్క అని ఆలోచించుకుని లోప అది నొక్కడిపోయిందండి. ఆ మొక్క పెద్ద అయిపోయింది. అది చిగురులు వస్తుంది కోసం అనుకున్నానండి, చిగురు కాబట్టి అలాగ ఉందనుకున్నాను. తీరా సొత్తే అది నొక్కడిపోయింది. అందుకే మనం ఇది కొంచెం పైకి ఉండేటట్టు పెడదాం. ఇంతే వేసి దీన్ని నింపుగా మట్టి వేసేద్దామండి. ఇంతేనండి. దీన్ని మనం ఎప్పుడూ కూడా మొక్కను పూర్తిగా కదపకూడదండి. కదిపితే మాత్రం మనకి ఇబ్బంది పడుతుంది. నేను ఎప్సమ్ సాల్ట్ కూడా వేయనండి, అలానే వేసేస్తా. ఇదివరకు నాకు అది ఎలాగుంటుందో కూడా తెలియదు. ఇప్పుడు ఉంది కాబట్టి మనం మొక్క నాటేసుకున్నాక తెచ్చుకుని వేసుకోవచ్చు. ఆ అలవాటు అండి, అది వెయ్యను ఇప్పటికీ కూడానే. అవసరం లేదండి దీనికి, దీన్ని మనం ఏమీ కదపలేదు కదా, అవసరం లేదు. అంతే, ఆ అంటు వరకు వేస్తాను మట్టి. ఎప్పుడు కూడా అంటుని మీరు కప్పెట్టొద్దు. ఇంతేనండి, మనం వాటర్ వేసుకుంటామే. బంగారు తల్లి మనకు కాస్తుంది. ఇది సరిపోదండి సైజు కుండి, ఒక బకెట్ అన్న ఇవ్వాలి, ఇద్దాం. తర్వాత మనం ఒకేసారి ఇస్తాం వల్ల ఏమవుతుందంటే అండి, వాటర్ ఎక్కువైపోయి ఇబ్బంది పడుతుంది. మనకి ఈ సంవత్సరానికి ఈ చెట్టుకి కుండీ సరిపోతుంది. ఇప్పుడే మనకు వందల కాయలు ఏమి కాయదండి, మనకు ఒక 20యో 30యో కాస్తుంది. ఎరువులు ఇద్దాము, ఆ తర్వాత మార్చుకోవచ్చు. నర్సరీ మట్టి గట్టిగా ఉంటుంది, ఓకే, కాదని నేను అన్ను. కానీ మనం మన మట్టికి అలవాటు చెయ్యాలి. అలవాటు చేశాక ఆ మట్టిని వేరు చెయ్యాలి. నేనేం చేస్తానంటే అండి, ఇలా కొంచెం మట్టి తీస్తాను కదండి, ఆ తర్వాత మొక్క బతికాక పైన మట్టి తిరిగేస్తానండి. తిరిగేసినప్పుడు ఈ మట్టి అంతా మన మట్టిలో కలిసిపోతుంది, మొక్క చాలా ఇబ్బంది పడుతుంది. అలానే కవర్లోంచి వేర్లు బయటికి కానీ వచ్చేస్తే వాటిని కట్ చేసేటప్పుడటండి 3 తెగల కింద కట్ చేయాలంట. అంటే ఒకేసారి కట్ చేయకుండా కొంచెం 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 కటింగ్ చేస్తూ రావాలట. పెద్ద పెద్ద చెట్లండి, రోడ్డు ద్వారా తీసి పాడేసే చెట్టుల్ని కూడా తీసుకొచ్చి నర్సరీలో పెంచి బతికించి అప్పుడు వాటిని మనీ వేరే వేరే చోట్లకి పంపిస్తున్నారు. అలా కూడా జరుగుతున్నాయి కొన్ని. కానీ చాలా కష్టపడాలండి, కష్టంతో కూడిన పని. సక్సెస్ అవుతుందో లేదో తెలీదు. అలా వాటిని చాలా కష్టపడి పెంచుతున్నారు. చాలా ఓర్పు అయితే ఉండాలండి దానికి. ఇదిగోనండి, ఇదంతా మనం ఇక్కడ వరకు తీసేసాను. ఇలా ఒక వంతు తీసామండి, 2 వంతులు ఉంచాం. ఇప్పుడు మనం దీన్ని ఇలా నాటేసుకుందామండి. ఇలా నాటేసుకుని చక్కగా పైన మట్టి అయితే వేసేద్దాము. మన స్టోర్లోని మట్టి అయితే వేస్తున్నానండి. ఇలా వేసుకుని చక్కగా నీళ్ళైతే వేసుకుని మనం మొక్కలు నాటేటప్పుడు ఎప్పుడు కూడా సాయంకాలం మాటలు నాటుకుంటే మంచిదండి. మంచి ఉదయానికి కొంచెం మొక్క ఊపిరి పీల్చుకుంటుంది. ఇలా వేసుకుని మొక్క 2 రోజులు మనం నీడను పెట్టుకుంటే మంచిదండి. ఇక మన తోటలో మిరియాలు మొక్క రెడీ. అయితే నేను కొంచెం పైన ఎలా నొక్కుతున్నానండి, మరీ ఏరు గ్యాప్ లేకుండా, మరీ ఎక్కువ నొక్కొద్దు. వాటర్ అయితే వేద్దాము. ఇంతేనండి, ఇలానే అన్ని మొక్కల్ని నాటేసుకోవచ్చు. మనం కొంచెం నాటేటప్పుడు కొంచెం నీళ్ళు ఎక్కువే పొయ్యాలండి. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మొగ్గ అయితే వేశాను. చక్కగా మనం నీడన పెడితే ఒక 2 రోజులు కొంచెం ఊపిరి తీసుకుంటాయండి. కతిమా మొక్కలను కూడా నాటేద్దాం. చీకటి పడిపోతుందని వాటర్ ఇచ్చి చూపించేసా మీకు. అది త్రిబిల్వం.
దీనికి నేను అన్నీ మన బోన్సాయి చెట్లన్నిటికి తీసిన కుండీని తీసుకున్నానండి. రెండు దుక్కులను అయితే కన్నం వేశాను. ఇలా మనం పీస్ అయితే పెట్టాను. అలానే కొంచెం అంత అడుగున కొంచెం పీస్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇది మనకే మన మిద్దె తోటలో కాస్తుంది కానండి, దీనికి ఒక పెద్ద డ్రమ్ ఇస్తే కాస్తుంది. నేను అన్నిటికీ పెద్ద పెద్ద డ్రమ్ములు ఇవ్వటం కరెక్ట్ కాదండి. అందుకే నేను ఇక్కడ దీన్ని బోన్సాయిగా పెంచుకుంటా. మనం చాలామంది నన్ను బోన్సాయిగా చెయ్యాలంటే ఎలాగండి అంటున్నారండి. ఫస్ట్ ఫస్టే ఎత్తు తక్కువ ఉన్న కుండీ ఇవ్వాలా అంటున్నారండి. అది ఏం కాదండి, మీకు ఎక్కడైనా మొక్క దొరికితే ముందు దాన్ని వేసేసుకోండి. వేసేసుకుని ఆ తర్వాత అది కాస్త పెరిగాక అప్పుడు వేర్లు కలిసిపోతాయి. చిన్న కుండీ కదండి, వేర్లు కలిసిపోతూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తారంటే దాన్ని కొన్ని వేర్లు కట్ చేసేసుకొని అప్పుడు మనం వేరే కుండీలోకి నాటుకుంటాం, అంతేనండి. ఇది చూసారా, ఇలా వేసేస్తా. ఇది ఇప్పుడు వేరేం కట్ చేయకూడదండి, వేరు కదిపానంతే, వేరేది కట్ చేయకూడదు. చక్కగా మొక్క నాటేసుకుంటాము. రీపోర్ట్ చేస్తాం కదండి సంవత్సరం పోయాక, అప్పుడు కొన్ని వేర్లు అయితే కట్ చేసుకోవాలి. అప్పుడు కట్ చేసుకుని అప్పుడు నాటుకుంటే సరిపోతుంది. మనం ఇలా ఏదో ఒక పక్కన పెట్టామనుకోండి, శివయ్యకి ఇష్టమైన ఏదైనా మట్టి శివలింగం లాంటిది ఇందులో వేసుకుంటే బాగుంటుంది. నేనండి వీటికి కడుగు గింజి అటువంటి ఏమీ పోయినండి, దేవతా వృక్షాలకు వేరుపాటుకు వేస్తూ ఉంటాను. వాటికి OWDC లాంటిది వేస్తూ ఉంటా. అందుకే ఈ దేవతా వృక్షాలకి శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే నేను మొక్కలకు నీళ్ళు వేస్తానండి. వాటికి వెయ్యనండి, కానీ అన్నిటికి వేసుకుంటాను. వాటికి వెయ్యవలసి వస్తే అండి వీటికి వేసేసాక ఆ తర్వాత వచ్చి వేసుకుంటా. మన తోటలో ఒకటేమో అండి మర్రి ఉందండి, రావి ఉంది, తర్వాత మనకి మేడు చెట్టు ఉంది, తర్వాత జువ్వు ఉంది, ఇప్పుడు ఇదండి, తర్వాత ఒక నేరేడు కూడా ఉంది. ఇన్ని దేవతా వృక్షాలు మన తోటలో 6 మొక్కలైతే ఉన్నాయి. చూసారు కదా, ఇలా వేసేసాను కదా. కొంచెం అంత మట్టి అయితే వేద్దాము. అలానే వీటికి అప్పుడప్పుడు ఆవు ఎరువు వేసుకుంటే మంచిదండి. అన్నిటికంటే అన్నిటికీ మనం ఎరువులు కొనవసరం లేదండి. కొన్నాటికి ఒక్కొక్క రకంగా వేసుకుంటే బాగుంటుంది. అంటే అందరికీ ఎరువు దొరుకుతుంది కాబట్టి అది వేసుకోమని చెప్తున్నాను. దొరకని వారు వర్మీ కంపోస్ట్ వేసుకోండి. చూసారా, ఇలా వేసాను కదండి. కొన్ని నీళ్ళు అయితే ఇచ్చేద్దాం.
ఇది అంటు కాదనుకుంటున్నానండి, మొక్కే అనుకుంటున్నాను. ఇలా నీళ్ళు అయితే వేసేద్దాం. ఒక పక్కకు పెట్టాను కదండి. మనం ఇప్పుడు ఈ చెట్టు కింద ఏవైనా మన దగ్గర ఉన్న బొమ్మల్ని అమర్చుకుంటే అప్పుడప్పుడు చూడటానికి బాగుంటుంది కదా. చూసారా ఎంత చక్కగా మన ఇంటికి వచ్చింది కదా. ఇంకాస్త మట్టి తర్వాత వేద్దామండి, ప్రస్తుతానికైతే ఇది చాలు. త్రిబిల్వం మంచి రోజున వేసేసాం. ముద్ద లిల్లీ అని భవానీ గారు ఇచ్చారు. ఇందులోనే మనకి అమర లిల్లీ ఒకటి ఉంది. ఇది ఇందులో తీసేస్తున్నానండి. మనకి ఇందులో పువ్వులు కూడా వస్తున్నాయి, సరిపోతుంది. ఎన్ని కుండీలు ఉన్నా మన వీటిలో ఇవి తప్పదండి, తప్పట్లేదు మనకి వెయ్యాలి. దీంట్లోనండి స్ట్రాబెర్రీ వేద్దామండి. స్ట్రాబెర్రీ ఇలాంటి వాటిల్లో వేస్తేనే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇదేమోనండి ఎరువు అండి, మన ఆవు ఎరువు మన స్టోర్లో ఉన్నదే. ఎలాగుందో చూసారా? మనం OWDC వేసండి మగ్గపెట్టాం కదా, మంచిగా మగ్గిందండి. ప్రతి మొక్కకు కూడా ఈ ఎరువు అయితే ఇచ్చుకోవచ్చు. మీకు ఎవరికి కావాలన్నా కూడా మీకు ఇది పంపిస్తున్నానండి. చూసారు కదా ఎలాగుందో, ఇలా మగ్గిపోయింది. ఈ మనం వేయించుకునేటప్పటికే సంవత్సరం ఎరువు అన్నారండి. మనం వేయించుకునే ఇప్పటికి 4 నెలలు అవుతుంది, సంవత్సరంన్నర ఎరువు అండి. అది మంచిగా అయిపోయింది, చాలా బాగుంది. స్ట్రాబెర్రీని ఎప్పుడు కూడానండి ఇలాంటి వాటిల్లో వేసుకుంటాం వల్ల మన పక్క నుంచి వచ్చే మొక్కల్ని రన్నర్స్ అంటాం కదండి, వాటిల్ని పెంచుకోవటానికి చాలా బాగుంటుందండి. అందుకే నేను ఆల్రెడీ తేగానే అలా నాటేశాను. కానీ ఇప్పుడు ఖాళీ చేయటానికి కారణం ఇదేనండి. దీని పక్క నుంచి ఒక రన్నర్స్ అయితే వస్తుంది. ఆ రన్నర్స్ని కూడా మనం అతి తొందరలోనే ఇంకొక మొక్కగా మార్చుకోవచ్చు. అందుకే ఇందులో అయితే నేను పెట్టాను. ఇప్పుడు వచ్చిన ప్రతి మొక్కని కూడా ఇలా ఇక్కడెక్కడ నాటుకోవచ్చు అండి. వరుసగా 4 మొక్కలు అయితే వేసుకోవచ్చు. ఇలా నేను దీన్ని అయితే ఇక్కడే వేసేస్తున్నాను. ఈ పట్టు వచ్చిన మొక్కనల్లా కూడా ఇందులో మనం పెంచుకోవచ్చు. కాపు వచ్చే సమయానికండి మనం చక్కగా ఇక్కడ కోకోబిట్ కానీ లేదా గడ్డి కానీ వేసుకుని సరి చేసుకోవచ్చు. అంతేనండి. చక్కగా ఇలా అయితే నాటేసా. దీని నుంచి మనం చాలా మొక్కలను అయితే చేసుకోవచ్చు. చూద్దాం ఎన్ని మొక్కలు చేస్తానో. వస్తాయండి, నేను చాలాసార్లు చేశాను, కాయలు కూడా కాసాయి మనకే.
పక్కనైతే పెట్టేద్దాం. ఇన్నింటికి కుండీలు అయితే ఉన్నాయి కానండి, ఏదో వేసేస్తున్నాయి కానీ స్టాండ్లు అయితే ఉండలేదండి. స్టాండ్లు పని చెయ్యాలండి మన తోటలో. ఇదిగోనండి, ఇది ఇందాక ఒక వీడియోలో కోసిన కూరగాయలు. మన తోటలో కొన్ని పళ్ళు కూడా కొత్తగా వచ్చాయి, అవి కూడా చూపిస్తూ వీడియో అయితే చేశాను. ఇన్ని కూరగాయలు అయితే కోసుకున్నానండి. మరి ఇప్పుడు మనం మొక్కలు ఎలా నాటాలో తెలుసుకున్నాం కదా. మరి ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి మీరు, నేనైతే మొక్కల్ని ఇలాగే నాటేశానండి. మన ఇంట్లో ఏది దొరికితే అది, చెక్క పొట్టు కానీ, మనకి తవుడు కానీ, ఊక కానీ, ఇది ఏమన్నా మనం మట్టిలో కలుపుకొని మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. నేను 6 సంవత్సరాలు కోకోపీట్ లేకుండానే, వర్మి కంపోస్ట్ లేకుండానే మొక్కల్ని పెంచా. ఇప్పుడు మొక్కలు ఎక్కువైనాయి కాబట్టి నేను వాడుతున్నాను. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అన్నట్టుగా నేను ఎరువులు మీకు చెప్తున్నాను, కానీ నేనేదో కొనమన్నానని మిమ్మల్ని ఇబ్బంది పెట్టానని అనుకోవద్దండి. మనం మొదటిగా మొక్కలు పెంచుకునే వారికి ఇవన్నీ లేకుండా కూడా మొక్కలు పెంచుకోవచ్చు. కాకపోతే కొంచెం కష్టం అవుతుంది అంతే. నేనైతే చాలా కష్టపడ్డానండి. ఇది నా ఒక్కరికి నాకు ఇష్టమైందండి ఈ ప్రపంచం. మరి ఈ ప్రపంచం అందరికీ దక్కాలి. ఇలా మంచి ఆరోగ్యమైన ఫుడ్ తీసుకోవాలని నా ఆలోచన. మీకు ఎలా సులువు అనిపిస్తే అలా పెంచుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.